Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, మనము శ్రీరాంపూర్ ఏరియాలో ఉన్నటువంటి సింగరేణి ప్రాంతమైన RK6 బొగ్గు గని ప్రాంతంలో ఉన్నాము. మరి ఇక్కడ ప్రతి బొగ్గు గని ప్రాంతంలో మరి వీళ్ళు మైసమ్మ దేవతని ప్రతిష్ఠించి మరి దానికి మొక్కులు చెల్లిస్తుంటారు అన్నట్టు మనకు తెలుసు. ఈ సందర్భంగా మరి RK6కి సంబంధించిన ఈ దేవాలయంలో మామూలు కార్మికులే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా వచ్చి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నట్టు మనకు తెలిసింది. దీనికి సంబంధించి మరి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాము. మనం అటు చూసినట్టయితే చాలా లైటింగ్స్ చాలా ఎఫెక్టివ్గా ఇక్కడ మరి దుర్గా దేవిని ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. లోపలికెళ్ళి మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. సింగరేణి ప్రాంతంలో ఉన్నాయి ఒక అద్భుతమైన దేవాలయంగా ఇది తీర్చిదిద్దబడింది. కాబట్టి దీని ప్రాముఖ్యత, ప్రశస్తత ఏంటి అనే విషయాలు మనం ఇప్పుడు క్షుణ్ణంగా దీనికి సంబంధించిన వారు ఇక్కడ ఉన్నారు. మేనేజర్ గారితో సహా మిగతా అధికారులు ఉన్నారు. ఇది చూసినట్టయితే ఇక్కడ హోమం కోసం ఇక్కడ ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది ఫ్రెండ్స్. లోపలికరి మరి గనికి సంబంధించిన అధికారుల బృందం అంతా ఇక్కడ ఉన్నట్టు మనకు తెలిసింది. లోపలికి పోయి మరి మేనేజర్ గారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. కమాన్ సార్, నమస్కారం అండి.
నమస్తే రాజశేఖర్ గారు.
బాగున్నారా?
బాగున్నాం రాజశేఖర్ గారు.
సార్? ప్రత్యేకంగా మరి సింగరేణి ప్రాంతంలోనే RK6 బొగ్గు గనిపై ఉన్న దుర్గాదేవి మందిరం ప్రత్యేకత అని చాలామంది అనుకుంటున్నారు. మరి ఈ మందిరం యొక్క ప్రత్యేకత ఏంటి, ఇది ఎప్పుడు నిర్మించారు, దీని గురించి కొద్దిగా పూర్తి వివరాలు మా సింగరేణియన్స్ అలాగే మా వ్యూవర్స్ కూడా తెలియజేద్దామనే మా ప్రయత్నం. దాని గురించి తెలియజేస్తారా సార్?
మైన్లో దుర్గామాత ఆలయం మంచిగా ఎప్పుడు ప్రతిరోజు నిత్య కళ్యాణం లాగా మనం ప్రతి శుక్రవారం పూజ జరుగుతుంటుంది. తర్వాత ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉంది. ఇది మైన్ 1975లో స్టార్ట్ అయింది. 75 నుంచి ఇప్పటి వరకు అమ్మవారి ఆలయం అప్పుడు కొంత చిన్నగా ఉండేదని తెలిసింది నేను వచ్చేంత వరకు. తర్వాత చాలా డెవలప్ చేశారు, చాలా వాళ్ళకు కృతజ్ఞతలు. తర్వాత అమ్మవారి ఆలయంలో ఇప్పటి వరకు మనకి ఏంటంటే దసరా ఉత్సవాలు కానీ, తర్వాత ఈ ఉగాది ఉత్సవాలు కానీ చాలా గొప్పగా జరుగుతుంటాయి. చుట్టుపక్కల ప్రజలు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారి మీద చాలా గట్టి నమ్మకము, అమ్మవారిని ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా అవుతుందని వాళ్ళ నమ్మకంతో వాళ్ళు వస్తూ ఉంటారు.
అచ్చా.
మరి దీని గురించి నాకన్నా మన అయ్యవారు 2020 సంవత్సరం నుంచి ఆయన పనిచేస్తున్నారు.
ఓకే
ఆయన ఒకసారి అడిగితే మీకు అన్ని విషయాలు పూర్తి తెలిస్తే మళ్ళీ తర్వాత మా పిట్ సెక్రటరీ సదానందం గారు, సమ్మయ్య గారు కూడా మీకు 2 నిమిషాలు మాట్లాడతారు.
ఓకే, Thank you అండి.
Thank you.
పూజారి గారు నమస్కారం, బాగున్నారా?
అయ్యారు. సూపర్.
మీ పేరేమి?
ఆనంద్ శర్మ.
శర్మ గారు, మరి ఈ గుడి ప్రశస్త గురించి మరి మేనేజర్ గారు ప్రత్యేకంగా మిమ్మల్ని సంప్రదించమని చెప్పారు. మరి ఈ గుడి యొక్క విశేషాలు, ప్రాముఖ్యత ఏంటి కొద్దిగా మా వ్యూయర్స్ తెలియజేయండి.
ఓకే, ఈ దేవాలయం 1970లో ఈ యొక్క మైన్ ప్రారంభ కాలంలోనే దేవాలయం కట్టారు.
ఓకే.
దీని ప్రత్యేకత ఏంటి అంటే పంచవృక్షాల కింద ఉన్నది. అంటే పంచపల్లవాలు మర్రి, మామిడి, జువ్వి, మేడి, రావి.
ఆహా.
ఈ పంచపల్లవాల కింద ఏ దేవస్థానం ఉన్నా కూడా అది అక్కడ దైవశక్తి అనేది బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
అదొకటి దీని విశిష్టత. ప్రతి సంవత్సరం కూడా అన్ని మైన్లలో దసరాకు ఉత్సవాలు చేస్తూ ఉంటారు.
అవును.
దీని ప్రత్యేకత ఎందుకంటే మేము దసరాకు నవరాత్రాలు చేసుకుంటూ అమ్మవారి కళ్యాణం చేసుకుంటూ ఉగాదికి వసంత నవరాత్రాలు చేస్తూ ఉంటాం.
అచ్చా.
ఈ వసంత నవరాత్రాలు చేసుకుంటూ ఒక సంవత్సరం శాంతి హోమము, మరో సంవత్సరం చండీయాగం, ఉగాదికి అన్నదాన కార్యక్రమాలు, మా అధికారులు వీళ్ళందరూ కూడా అందరి సమక్షం, మా కార్మికులు, అధికారులు అందరి సమక్షంలో కూడా ఎంతమంది అధికారులు మారినా కూడా ఇప్పుడు నేను చేయబట్టి 25 సంవత్సరాలు అవుతున్నది.
ఆహా, అచ్చా. వావ్.
నాకంటే అంతకుముందు వేరే బ్రాహ్మడు ఉండే, ఆయన కొంచెం ఆయన వెళ్ళిపోయిన తర్వాత నన్ను పట్టుకున్నారు.
అచ్చా.
నేను అప్పుడు 25 సంవత్సరాల నా సీనియారిటీ లోపల ఎంతమంది మేనేజర్లు మారినా కూడా అమ్మవారికి మాత్రం ఎట్లాంటి ఆటంకాలు లేకుండా వాళ్ళు చూసుకుంటూ వచ్చారు. వాళ్ళకు తగ్గట్టుగా మా యొక్క ఇది వీళ్ళు కార్మికులు ప్లస్ మా యొక్క ఫీల్డ్ సెక్రటరీలు అందరూ కూడా ఉన్నారు కదండి.
కార్మికులు.
ఏ పార్టీ వచ్చినా ఏది వచ్చినా కూడా అమ్మవారికి మాత్రం ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేదు.
అచ్చా అచ్చా. అంటే ప్రత్యేకంగా మరి చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా మరి ఏ బొగ్గు గని పోకుండా ఇక్కడికి వస్తారని తెలిసింది.
అందులోపల ఏంది అంటే అమ్మవారి యొక్క చాలా మందికి అండి, చండీ యాగానికి వచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కానీ ఈ సంవత్సరం నా బిడ్డకి ఇది కావాలి, నా కొడుకు ఇది కావాలి కోరుకున్న వాళ్ళకి మాత్రం 100కి 100% అమ్మవారు మాత్రం కృపా కటాక్షాలు ఉన్నాయి. అమ్మవారు ఇక్కడ ఉన్నది. ప్రతి సంవత్సరం దసరాకు ఎంత లేకున్నా కూడా ఒక 50,000 మంది దాకా వస్తూనే ఉంటారు.
వావ్.
ప్రతి దసరా రోజు అయితే మాకు పొద్దున్న నుంచి రాత్రి 11 గంటల దాకా మాకు వీలు కదండి.
అచ్చా అచ్చా అచ్చా.
అందరు వచ్చిన వాళ్ళకి అందరూ రిసీవ్ చేసుకోవాలి. మా కమిటీ వాళ్ళు కూడా, మా దేవాలయ కమిటీ, మా యొక్క అందరు ఉన్నారు కదా, వాళ్ళంతా మంది ఉండంగా కూడా లాస్ట్ సాయంత్రం పూట 7 గంటలకు మా మేనేజర్ వాళ్ళు, జిఎం వాళ్ళు వస్తాన్నా కూడా నో ఎంట్రన్స్, అంతమంది వస్తుంటారు.
అచ్చా.
అది దేవాలయ ప్రత్యేకత. అమ్మవారి యొక్క శక్తి ఈ మైండ్లో ఉన్నదండి, చాలా బ్రహ్మాండం.
చాలా సంతోషం. అయితే పూజారి గారు, మరి ప్రత్యేకంగా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం మరి ఈ దేవాలయ నిర్మాణం చూస్తే మరి దీనికి సంబంధించిన వనరులు మరి ఏ రకంగా సమకూర్చారు?
ప్రతి సంవత్సరం కూడా మా యొక్క ఫిట్ సెక్రటరీ, మా మేనేజరు, మా సేఫ్టీ ఆఫీసరు వీళ్ళందరూ ఉన్నారు కదండి, మా కార్మికులు. ఎవరి యొక్క అధ్యక్షత ఇప్పుడు ఈ సంవత్సరం వీళ్ళది వచ్చింది, ఇంకో సంవత్సరం వేరే పోయిన సంవత్సరం వేరే వాళ్ళు, ఎవరు వచ్చినా కూడా యూనిట్ వాళ్ళందరూ కలిసి దేవాలయం విషయంలో మాత్రం ఎట్లాంటి ఒక విభేదాలు లేకుండా, అమ్మవారి ముందర ఏ పార్టీ లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి అక్కడ మేనేజర్ గారు వీళ్ళ ఆధ్వర్యం లోపల, అధికారి యొక్క ఆధ్వర్యం లోపల అందరూ సమకూర్చుకొని చేస్తారండి.
అచ్చా.
ఇది మా దేవాలయ ప్రత్యేకత. అంటే అన్ని ఆమె చేయించుకుంటది, మనం చేస్తే మనం నిమిత్త మాత్రమే.
అదే అది యా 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 అవును.
ఆ టైంకు అక్కడ ఆ మనిషిని పెడతారు అంతే.
ఎనీహౌ చాలా చక్కటి విషయాలు చెప్పారు. Thank you అండి, thank you.
నేను RK6లో కోల్ కట్టర్గా పనిచేస్తున్నాను. ఏఐటీసీలో అట్నే ఫిట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ మైన్కు 2020లో ఈ మైన్కి వచ్చాను. వచ్చేటప్పుడు ఈ గుడి వాతావరణం, ఈ 5 మహావృక్షాల కింద ఈ గుడి ఉంది. అప్పుడు ఇలాంటి డెవలప్మెంట్ ఏం లేకుండా, ఆ దర్వాజాలు అలాంటివి ఏం లేకుండే, ఇనుప రేకుతోటి దర్వాజా ఉండేది.
అచ్చా.
అది నారాయణ సార్ మేనేజర్ గారు ఉన్నప్పుడు ఆనందం ఖచ్చితంగా ఇది మనం చేయాలని, అప్పుడు నేను ఏఐటీసీ గెలిచి ఉన్నది, గుడి కమిటీ నెంబర్గా నేనే ఉన్నా. ఇది ఖచ్చితంగా చేయాలన్నప్పుడు ఇది బయట నుంచి కర్ర తెప్పించేసి మంచిర్యాలలో చేయించి ఈ దర్వాజాను ఈ తలుపులు పెట్టడం జరిగింది.
అచ్చా.
ఇక అప్పటి నుంచి అభివృద్ధి అనేది ఈ గుడికి అభివృద్ధి అనేది స్టార్ట్ అయింది. తర్వాత సత్యనారాయణ సార్ వచ్చిండు, అన్ని యూనియన్లకు సంబంధించి కోఆర్డినేషన్ చేసి కలుపుకొని పోతూ కార్యక్రమం నడిపిస్తూ అంతలా నారాయణ మన సంతోష్ సార్ వచ్చిన తర్వాత ఈ బండ వరవడం ఇదంతా ఈ షెడ్డునంతా డెవలప్మెంట్ చేసి కొంత చేసేది. లక్ష్మీనారాయణ సారు ఉండేది. లక్ష్మీనారాయణ సార్ కన్నా ముందు మన గంట నాగేశ్వరరావు సార్ ఉండేది. ఈ టెంపుల్ను మొత్తం మెయింటైన్ చేసేది. ఇక మేము అందరం కలిసి ఐక్యతతోటి డెవలప్మెంట్ చేస్తూ ఈ గుడిని అభివృద్ధి పదంలో తీసుకుపోయినాం. తర్వాత మేనేజర్ సార్ వచ్చిన తర్వాత మా సార్ వచ్చిన తర్వాత అమ్మవారికి ఒక 10 లక్షల రూపాయలు కార్మికుల నుంచి విరాళాలు స్వీకరించి మొత్తం ఎండి అమ్మవారి వెండి టోటల్గా వెండితో చేసినాం. ఉగాదికి ఒక సంవత్సరం చండీయాగం చేస్తాం, ఒక సంవత్సరం శాంతి హోమం చేస్తాం. ఆ రోజునే భోజనాలు పెట్టేసి అమ్మవారిని చేస్తాం. ఈ చుట్టుపక్కల కనీసం 5 క్వింటాల రైస్ అంటే 5,000 మంది జనాలు వచ్చి ఆ రోజు భోజనాలు చేస్తారు. ఇక్కడ మంచి క్రమశిక్షణతో జరుగుతాయి. ఆ దసరా ఉత్సవాల కనీసం 30,000 మంది భక్తులు పాల్గొని ఈ అమ్మవారిని కొలుచుకుంటారు. మరీ ప్రత్యేకంగా చెప్పాలంటే ఆఫీసర్లు ఎవరైనా మేనేజర్గా ఈ బాయికి వచ్చిన తర్వాత డివైజిఎం గానే ప్రమోషన్ ద్వారానే పోవడం ఈ బాయికి ఉన్నది. ప్రతి ఒక్క మేనేజర్ ఇక్కడ ప్రమోషన్ ద్వారానే బయటికి వెళ్ళారు. ఏ ఆఫీసర్కైనా ఎవరికైనా కార్మికులు కూడా సురక్షితంగా చూస్తూ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అందరి కొంగు బంగారమై ఉంటూ అమ్మవారు దీవెనలు అందిస్తూ ఉన్నారు. ఈ అమ్మవారి గుడిని కూడా ఇప్పుడు రేపు పొద్దున ఈ మైన్ మూతపడ్డప్పుడు కూడా ఇది జిఎం గారి ఆధ్వర్యంలో నడవాలని నడిపించాలని కోరుకుంటున్నాం. ఇప్పటికి కూడా కార్మికులు డొనేషన్ చేసిన పైసలు 3.5 లక్షల రూపాయలు బ్యాలెన్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇంకా డొనేట్ చేసి ఈ డెవలప్ గుడి మెయింటైన్ కావాలని కోరుకుంటూ అవకాశం.
Thank
నా పేరు ముస్కే సమ్మయ్య, అసిస్టెంట్ సూపరింటెండెంట్గా RK6 ఇంక్లైన్లో పనిచేస్తున్నా. నేను 4 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఈ 4 సంవత్సరాల కాలంలో ఇవాళ దసరా సందర్భంగా అలాగే ఉగాది సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలపైన భక్తులను అడిగితే RK6 గనికి సంబంధించినటువంటి మహత్యం ఏమంటే చాలామంది జంటలు పిల్లలు కాని వాళ్ళు ఈ దేవత దగ్గరికి వచ్చి, దుర్గామాత దగ్గరికి వచ్చి ఇక్కడ పూజలో గనక పాల్గొని దీన్ని గనక చేసినట్లయితే మాకు పిల్లలు కలిగారని చెప్పేసి మనకు చెప్పుడు అనేటువంటిది వినడం జరిగింది. అలాగే ఇకపోతే చాలా చాలా హాస్పిటల్స్ తిరిగినటువంటి పేషెంట్లు కూడా ఈ దుర్గామాత దగ్గరికి వచ్చి దుర్గామాతను కనుక దర్శించుకుంటే మా ఆరోగ్యాలు బాగైనాయి అని చెప్పేసి ఒక మహత్యం అయితే ఇక్కడ ఉన్నదని చెప్పేసి వేలాది మంది భక్తులు చాలా సందర్భంగా ఇక్కడ వీడియోలలో కూడా ఈ విషయాన్ని చెప్పినటువంటి ఎవిడెన్స్లు ఇక్కడ ఉన్నాయి. 24-25లో జీరో హామ్ తోటి RK6 గని చరిత్ర సృష్టించింది.
Yeah, very good, very good.
అంటే సింగరేణిలో ఎక్కడైనా గనిలో ప్రమాదం జరగకుండా ఉండదు. దట్టు ఇది అండర్ గ్రౌండ్ లో వందలాది వేలాది మంది ఉన్నటువంటి గనిలో సింగిల్ యాక్సిడెంట్ లేకుండా జరగడం అంటే అది ఆ కృప ఉంటేనే, అది అట్లాంటి మహత్యం ఉంటేనే, మానవ ప్రయత్నం ఎంతైనా చేయొచ్చు కానీ అమ్మవారిది కూడా ఉంటేనే అది జరుగుతుందేమో అనేటువంటిది నాకున్నటువంటి అవగాహన. ఇకపోతే మేనేజర్ గారు చివరిగా ఈ మైన్ మూసే సమయంలో వారు వచ్చినటువంటి 3 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఈ గుడిని ఇంకా ఇంకా అభివృద్ధి పదంలో తీసుకొని పోయారు. మా పిటి సెక్రటరీ గారు చెప్పినట్టు, మా అయ్యగారు చెప్పినట్టు ఇవాళ దీనికి కొన్ని లక్షల రూపాయలకు సంబంధించినటువంటి అమ్మవారికి లేనిది లేదిగా కిరీటము, ముక్కు అసలు అన్నీ ఉన్నాయి. చివరిగా ఈ కడపను కూడా వాస్తవంగా ఈ కడప తయారవ్వనికి మేనేజర్ గారికి దీనిపైన అంటే వారు ఏదో యాంత్రికంగా కోరడమే కాదు, వారికి కూడా దీనిపైన భక్తి కృప ఎక్కువ ఉంది. అలాగే వారి మేడం వాస్తవంగా ఈ కడప అయితే ఆ ఉమాదేవి గారి ఆ సంకల్పము ఆమె ఖచ్చితంగా చేయాలి, అది ఒకటి ఉంది అని చెప్పేసి నెల్లూరు నుంచి దాన్ని మేకర్ని తీసుకొని వచ్చి ఆమె వ్యక్తిగతంగా ఒక 25,000 డొనేషన్ ఇచ్చి ఒక అరకిలో వెండిని ఆమె ఇచ్చి ఇంకో అరకిలో వెండి మన దాతలు కార్మికులందరితోటి అడిగి ఇవాళ కేజీన్నరతోటి చివరిగా ఉన్నటువంటి కడపను కూడా చేయించడం అనేటువంటిది ఆమెకు కూడా దీనిపైన చాలా ఎక్కువగా ప్రాముఖ్యత ఉంది. మేడం గారికి, మేనేజర్ గారికి కూడా ఉంది. సరే, ఏదున్నా వారు కూడా ఈ రిటైర్మెంట్ ఈ 31 అంటే రేపే రిటైర్మెంట్ కాబోతా ఉన్నారు. సరే, ఇన్ని చేసినటువంటి వారికి అమ్మవారి కృప కూడా ఎల్లవేళలు ఉండాలని చెప్పేసి మన RK6 కుటుంబం తరఫున కోరుకుందాం సార్. అమ్మవారి కృప అందరికీ ఉండాలని చెప్పేసి కోరుతాం.
Thank you అండి, thank you.
మన గౌరవనీయులైన DGM Tirupati sir గారికి, అదేవిధంగా డిప్యూటీ జనరల్ సెక్రటరీ ముస్కే సమ్మయ్య గారికి, పిట్ సెక్రటరీ గారికి, అదేవిధంగా ఇతర మైన్ అధికారులకు మరియు ఈరోజు ఈ యూట్యూబర్ రాజశేఖర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా మైన్కి వచ్చి ఇంతటి చక్కటి సమాచారాన్ని మీరు ప్రచారిస్తున్నందుకు మా RK6 కుటుంబ సభ్యుల నుండి, అదేవిధంగా అధికారుల నుండి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. జై సింగరేణి, జై జై సింగరేణి.